హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to sravya's Recipes.
Hi అండి, ఇవాళ మన రెసిపీ కమ్మటి క్యారెట్ హల్వా. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలనేది చూద్దాం మరి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా అండి.
ఫస్ట్ ఇట్లా బాండి పెట్టుకుందామండి. బాండి పెట్టుకొని నెయ్యి వేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేయించుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు నేను కొన్ని బాదం పప్పులు వేస్తున్నా అండి. అట్లానే కొన్ని పిస్తా పప్పులు వేయించుకుందాం. ఇదిగోండి, ఇవి వేగిపోయినాయండి, తీసేస్తున్నాను. కొన్ని జీడిపప్పులు కూడా వేసుకోండి. ఇప్పుడు కొన్ని కిస్మిస్లు వేసుకుందామండి. కిస్మిస్లు కూడా వేగిన తర్వాత తీసేద్దామండి. కిస్మిస్లు కూడా వేగినాయండి, తీసేస్తున్నాను. నేను ఇంకొంచెం నెయ్యి పోసానండి. ఇదిగోండి, ఇట్లా మొత్తం కూడా క్యారెట్ మనం ఇలా తురుము కూడా ఉంచుకోవాలి. ఈ తురుముకున్న క్యారెట్ దీంట్లో వేసుకొని వేయించుకోవాలండి. మొత్తం కూడా క్యారెట్ వేసుకుందాం. ఆ పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలండి క్యారెట్. ఈలోగా పాలు మనం విడిగా కాగబెట్టుకొని ఉంచుకోవాలండి. ఇదిగోండి, క్యారెట్ మొత్తం కూడా ఇట్లా వేయించుకోవాలి. ఇవి ఆల్రెడీ నేను విడిగా కాగబెట్టుకున్నానండి పాలు. ఆ పాలు పోసుకోవాలి. మొత్తం ఇదంతా కూడా మెల్ట్ అయిపోయి కోవాలాగా వస్తుందండి. కోవాలాగా వచ్చిన తర్వాత అప్పుడు మనం పంచదార వేసుకోవాలండి. అప్పటిదాకా ఉడకబెట్టుకోవాల్సిందే. అయితే తెల్ల పాల ప్యాకెట్ కాదండి, తెలుపు కాదు, టోన్డ్ మిల్క్ ఉంటుంది కదండి, మీగడ పాలు. ఆ మీగడ పాలు అయితేనే మీకు మంచిగా టేస్ట్ అనేది కుదురుతుందండి. ఇక చూడండి, మొత్తం కూడా ఇట్లా మొత్తం అంతా పాలన్నీ ఇంకిపోయినాయి చూసారా. ఇప్పుడు మనము పంచదార వేసుకోవాలండి. నేను ఒక గ్లాస్ పంచదార వేస్తున్నాను, గ్లాసున్నర వేస్తున్నాను. చూడండి, మళ్ళీ లిక్విడ్గా వచ్చింది కదా. ఇదంతా కరిగిపోయి కొంచెం గట్టి పడుతుందండి. గట్టి పడిన తర్వాత మనము దించే ముందు ఎలాచి వేసుకోవాలండి. గుర్తుంది కదా. ఇప్పుడు మనము ఇలా 4 ఎలాచి వేసుకోవాలి. కలుపుకుందాం. నెయ్యి వేస్తున్నానండి ఇప్పుడు.
అంతే అండి, మొత్తం కూడా దగ్గర పడేదాకా తిప్పేసుకొని ఇంకా ఒక బౌల్లోకి తీసుకోవటమే. లాస్ట్లో మనము కావాల్సిన డ్రై ఫ్రూట్ వేయించుకున్నవన్నీ వేసేసుకొని తీసేసుకోవటమేనండి. అంతే అండి, కమ్మటి క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching sravya's Recipes.